Telangana Times News స్వాగతం. నటుడు విజయ్ దేవరకొండకు సైబరాబాద్ పోలీస్ కమిషనర్కు ఒక అనూహ్యమైన షాక్ ఇచ్చింది జాతీయ ఎస్టీ కమిషన్. ఏప్రిల్ 26 నాడు రెట్రో సినిమా ప్రమోషన్ వేడుకల్లో భాగంగా నటుడు విజయ్ దేవరకొండ మాట్లాడుతూ గిరిజనులను ఒక పాశవికమైన జాతిగా అభివర్ణిస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని లేపాయి. దళిత గిరిజన సంఘాలు నిరసనలకు దిగాయి. గిరిజన సంఘాల ఫిర్యాదు మేరకు ఈ యొక్క సైబరాబాద్ పోలీసులు ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం 1989 ప్రకారం విజయ్ దేవరకొండ పైన ఒక కేసును కూడా నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత గిరిజన సంఘాలు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులకు, చైర్మన్కు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. దానిపై స్పందించినటువంటి జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు హుసేన్ నాయక్ సైబరాబాద్ పోలీస్ కమిషనర్ను విచారణకు రావాల్సిందిగా ఆదేశించారు. ఆ విచారణలో భాగంగా ఈ నమోదైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పైన ఎలాంటి చర్యలు తీసుకున్నారు, రెస్పాండెంట్ విజయ్ దేవరకొండకు నోటీసులు జారీ చేశారా లేదా, విచారణ జరిగిందా లేదా అనే అంశాలపైన ఆయన వివరణ ఇవ్వాలని ఎస్పీని కోరడం జరిగింది. సైబరాబాద్ పోలీస్ కమిషనర్ను కోరడం జరిగింది. కానీ నోటీసులు తీసుకున్న తర్వాత సైబరాబాద్ పోలీస్ కమిషనర్ ఆయన నేరుగా విచారణకు వెళ్లకుండా డిఎస్పీ స్థాయి అధికారిని వివరణనివ్వాలని పంపడం జరిగింది. దీనిపై జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు హుసేన్ నాయక్ తీవ్రమైన అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. తాను ఒక జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడినని, తనకు జ్యుడిషియల్ అధికారాలు ఉన్నాయని, అయితే తన ముందు హాజరై రెస్పాండెంట్ విజయ్ దేవరకొండపై ఎలాంటి చర్యలు తీసుకున్నారో తెలుపవలసిన బాధ్యత పోలీస్ కమిషనర్గా ఒక కమిషనర్కే ఉందని, తన కింది స్థాయి అధికారి డిఎస్పీ స్థాయి అధికారిని ఎలా పంపుతారని ఆయన తీవ్ర ఆగ్రహాన్ని, అభ్యంతరాన్ని వ్యక్తం చేయడం జరిగింది. నోటీసులు ఒకరు తీసుకొని ఇంకొకరిని విచారణకు పంపుతారా ఆయన అని ఆయన నేరుగా అడిగారు. కాబట్టి గత రాబోయే 15 రోజుల లోపల ఎవరైతే సైబరాబాద్ పోలీస్ కమిషనర్ ఉన్నారో ఆయన డైరెక్ట్గా విచారణ గనక హాజరు కాకపోతే తెలంగాణ రాష్ట్ర డీజీపీకి తాను నోటీసులు పంపించనున్నట్లు తెలిపారు. మరి ఇంత జరిగినా సైబరాబాద్ ఎస్పీ, సైబరాబాద్ పోలీస్ కమిషనర్ డైరెక్ట్గా ఎస్టీ కమిషన్ సభ్యులు హుసేన్ నాయక్ ముందు హాజరవుతారా? విజయ్ దేవరకొండపై తాను ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకున్నాడో అది వివరిస్తాడా, లేక తీసుకోలేదని చెప్తాడా? మరి ఏమి జరుగుతుందనేది మనం వేచి చూద్దాం.